అంటేనే అభివృద్ధి అంటారు, మీరేమో చంద్రబాబే అభివృద్ధి చేయలేదు, విజయవాడలో ఏమైనా చేసుకున్నా అంటే నేనే చేసుకుంటా అంటారు.
ఏం చేశాడు అభివృద్ధి చంద్రబాబు చెప్పండి? గత 5 ఏళ్ళలో 14th మే ఏం చేశాడు చెప్పండి అంటున్నా.
ఏమి చేయలేదు మీరు చెప్పండి.
ఏం చేశాడు? అమరావతి అన్నాడు. అమరావతిలో ఎంత పెట్టుంటాడు? అమరావతిలో 33,000 ఎకరాలు రైతుల దగ్గర తీసుకుని, నేను మొదటి నుంచి చెప్తున్నా అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అవుతుంది, ఇది అవ్వదు. ఎందుకంటే మీకు ఒక మెగా సిటీనో ఒక పెద్ద కాస్మోపాలిటన్ సిటీనో ఎవరు కడతాం ఎవరి వల్ల కాదు. మీకు ఒక రాజు కోట కట్టగలడేమో కానీ నగరాన్ని నిర్మించలేడు. సో ఇది చంద్రబాబు నాయుడు యొక్క దురాశ, ఇది లోకేష్ యొక్క అత్యాశ. దీంట్లో ఏంటంటే 33,000 ఎకరాలు రైతుల దగ్గర తీసుకుని పక్క మోసం చేసిన నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడే చెప్పాను నేను. నా పక్కన ఆ రోజు కొనకళ్ళ నారాయణ గారు చాలామంది ఉన్నారు. నేను ఇది 50 ఏళ్ళకైనా చంద్రబాబు చేయలేడు, ఇది పెద్ద అబాండెంట్ సిటీ అవుతుందని ఆ రోజు చెప్పాను. తర్వాత చాలామంది ల్యాండ్స్ కొంటానంటే వద్దన్న, ఇంకా కొంతమంది కాదు మేము ఇన్వెస్ట్ చేస్తే పెరిగిపోతుంది, అందరూ బెనిఫిట్ అవుతున్నారు, నువ్వు వద్దంటున్నావు అంటే కావాలంటే అప్పు చేయొద్దు, వడ్డీకి తేవద్దు, మీ అన్నప్పుడు డబ్బు ఉంటే పార్క్ చేసుకోండి, అది 20 ఏళ్ళకో 25 ఏళ్ళకో ఏదో ల్యాండ్ మీద పెడతారు కాబట్టి అక్కడ పోదని చెప్పేవాడు. ఎందుకంటే తెలుసు నాకు, ఎందుకంటే ఢిల్లీ దాటి, ఎన్సీఆర్ దాటి, అహ్మదాబాద్ దాటి, బాంబే దాటి, పూణే దాటి, హైదరాబాద్ దాటి, చెన్నై, బెంగళూరు దాటి, కలకత్తా దాటి అమరావతి ఎందుకు వస్తారండి?
అమరావతికి
ప్లస్ ఇక్కడ ఏంటి కల్చరు, ఈ ప్రాంత కల్చర్ ఏంటంటే అగ్రికల్చరు. ఈ ప్రాంతానికి ఒక కాస్మోపాలిటన్ కల్చరో లేకపోతే ఒక ఇదో లేదు. ఇదేంటంటే చక్కగా ఒక ట్రెడిషనల్ కుటుంబాలు, ఒక కల్చరు, ఏంటంటే ఈ చుట్టుపక్కల వ్యవసాయం, ఒక ప్రయత్నం
ఒక ప్రయత్నం చేయొచ్చు కదా. ఇప్పుడు ఇంతకుముందు ఎట్టుండే విజయవాడ ఎట్టయింది విజయవాడ చూశారు కదా మీరు, మీరే డెవలప్ చేశారు కదా, మరి ఆ ఫ్లైఓవర్లు వేయించారు.
కాదు, ప్రయత్నం చేయటం అంటే నేను అనేది ఏంటంటే నువ్వు ఈ ప్రాంతంలో రాజధాని రావడం నేను ఎగెస్ట్ కాదు, బట్ నీ అత్యాశకి నీ దురాశకి నేను ఎగెస్ట్. ఈ ప్రాంతంలో రాజధాని నేను మొదటి నుంచి చెప్తున్నా. మన ఈ నది దాటిన తర్వాత గుంటూరు జిల్లాలో వారధి దాటిన తర్వాత, కృష్ణ కనకదుర్గ వారధి, ఎన్టీ రామారావు కట్టిన వారధి దాటిన తర్వాత కాజనగరం వరకు చక్కగా ఇప్పుడు నువ్వు డీజీపీ ఆఫీస్ కట్టు, నువ్వు టీడీపీ ఆఫీస్ కూడా అక్కడే కట్టుకున్నావు కదా. నువ్వు కావాల్సిన ఏంటి నీకు ఒక 3,000 ఎకరాలు, 4,000 ఎకరాలు ఇటుపక్క రోడ్డుకి ఇటుపక్క అటుపక్క నీకు కావాల్సినవి కట్టుకుని పాత అమరావతి నుంచి తెనాలి వరకు మాస్టర్ ప్లానింగ్ ఇచ్చుకుంటే మీ 10 ఎకరాల్లో మీరు కట్టుకున్న వాళ్ళు మీకు వదిలేసిన 200 అడుగుల రోడ్లో 300 అడుగుల రోడ్డు మాస్టర్ ప్లానింగ్ ఇచ్చేయాలి ఎప్పుడు కూడా.
అవును, న్యాచురల్గా డెవలప్ అయిపోతుంది.
నేషనల్గా నీకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు వరకు మహానగరం అయ్యేది బ్రహ్మాండంగా. 55 కిలోమీటర్లు ఆల్మోస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి లెఫ్ట్ టు రైట్. నువ్వు మాస్టర్ ప్లానింగ్ ఇచ్చేసుకుంటే అటు అమరావతి ఇటు తెనాలి మధ్యలో నీకు 200 రోడ్డు కావాలా, అడుగుల రోడ్డు కావాలా, 500 అడుగుల రోడ్డు కావాలా, జస్టిస్ సిటీ ఎక్కడ కావాలి, IT city ఎక్కడ కావాలి, సర్వీస్ సెక్టర్ ఎక్కడ కావాలి, నువ్వు కోరుకునేవి పెట్టుకో. మాస్టర్ ప్లాన్ ఇప్పుడు నీకు సైబరాబాద్ అంతే కదా. ఇప్పుడు వెస్టర్న్ హైదరాబాద్ ఉందంటే జరిగింది మాస్టర్ ప్లానింగ్ ఇచ్చి వదిలేరు, అదే ఆటోమేటిక్గా 10 ఏళ్ళకు 30 ఏళ్ళకు పెరుగుతుంది.
తన బ్రెయిన్ చైల్డ్ అనుకుంటున్నాడు అమరావతిని. మీరేమో ప్రతి దశలో కూడా మీ పక్కన వాళ్ళకి చెప్తున్నారు ఇది కాదు, ఇది ఫెయిల్ అయిందని.
కాదు, మీకు
అవన్నీ చేరిపోయిన ఆయనకి చంద్రబాబుకి.
చేరొచ్చు. బట్ సి నాకేమవుతుంది ఇప్పుడు, నేను ఎంపీ, నేను చెప్పేది ఇది, ఎంపీ అనేది నేను డబ్బులు సంపాదించుకోవడానికి విజయవాడ ఎంపీ అవ్వాలా, విజయవాడ ఎంపీ అవుదాం అనుకోలేదు. నేనయ్యింది ఈ ఊరు కోసం, ఈ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం. I'm happy. నాకు ఒకసారి చేశాను, రెండుసార్లు. ఇప్పుడు హంస కాకిలాగా 1000 ఏళ్ళు బతకొస్తుంది, హంసలాగా కొద్ది రోజులు బతికి చాలు.